AKTV NEWS channel ప్రేక్షకులకు, వీక్షకులకు, భారతదేశంలోని ప్రతి పౌరునికి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ వచ్చేసి మండల సంఘం తరఫున జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ మండల సంఘ అధ్యక్షులు గొంతు ఓకేష్ గారి ఆధ్వర్యంలో ఈ జెండా వందన కార్యక్రమం జరిగింది. ఇక్కడ వచ్చేసి ప్రెసిడెంట్ గొంతు ఓకేష్ గారు, సెక్రటరీ
ఉపేంద్ర.
ఉపేంద్ర, ట్రెజరర్ ధర్మసేన, మిగతా సభ్యులు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయడం జరిగింది. ఈ 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, మండల సంఘ సభ్యులకు ప్రతి ఒక్కరికి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగ ఫలితంగా ఈ స్వాతంత్రం రావడం జరిగింది. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ మన స్వాతంత్రము సంపాదించినటువంటి మహానుభావులు, నాయకులు, ప్రాణ ధన వచ్చి మనకు స్వాతంత్రం వచ్చినటువంటి మహానుభావులకందరికీ కూడా ముందు కృతజ్ఞతలు చెప్పుకొనుచు, మన త్రివర్ణ పతాకమును అందరము ఏక మనస్సుతో, ఏక ఐక్యముతో ఈరోజు ఇక్కడ ఫ్లాగ్ హాయిస్టేషన్ చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా స్వాతంత్ర దినోత్సవం ఈ 78 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నామే కానీ నాయకులు మనకిచ్చినటువంటి స్వాతంత్రాన్ని మనము 10 మందికి పంచి ఈ ఇప్పుడు ఉండేటువంటి 150 కోట్ల జనాభాలో ఉన్నటువంటి పేదలను, మధ్యతరగతి వారిని అన్ని విధాల రాజకీయంగా, ఆర్థికంగా స్వాతంత్రం అందరికీ వచ్చే విధంగా మనమందరం ప్రతి ఒక్కరము దేశభక్తి పారాయణత్వంతో పెద్దలు చెప్పినటువంటి స్వాతంత్ర స్ఫూర్తితో పనిచేసి మనము ముందుకు కొనసాగించుటకు అందరూ కృషి చేయవలసిందిగా ఇక్కడ ఈ యొక్క జెండా వందన కార్యక్రమమునకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరిని నేను మనస వాచా కర్మన కోరుచున్నాను. ముఖ్యంగా క్రమశిక్షణ కలిగి జీవించుట. ఎదుటి మనిషి ఆకలి కొనింటే అతనికి మన దగ్గర డబ్బులకు లేకపోయినా సరే అతనికి కావలసినటువంటి మన సహాయతను, కనీసం మాట సహాయతను మన దగ్గర ఉన్న దానిలోనే వారికి సహాయం చేసి మన ఇంటి పిల్ల మనము, మన ఇంటి ఇరుగు పొరుగు వారము, ఈ గ్రామము, ఈ దేశము, ఈ రాష్ట్రము అని ప్రపంచ స్థాయిలో భారత స్వాతంత్ర ఈ యొక్క ఔన్నత్యాన్ని మనం సాధించి రెపరెపలాడించాలని కూడా కోరుతూ ఉన్నాను.
ముఖ్యంగా ఈరోజు అనుకోకుండా నేను ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి నేను ఎంతో ఉత్సాహంగా, నాకు 76 ఏళ్ళు, I'm retired professor of economics. I will lastly I'm doing that my job in Meghalaya Itanagar University with my good life. I will behave. మంచి గుణగణాలు, సత్ప్రవర్తన కలిగి ఎదుటివానికి సహాయము చేయగలిగినటువంటి వానిగా నేను ఇప్పటికీ నా ప్రవర్తనలో ప్రవర్తిస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఈ వేడుకలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మీకున్న దానిలోనే అందరూ కూడా ఎదుటివాడిని ప్రేమించి ఎదుటివాని ప్రగతి కోసం అందరూ ప్రయత్నం చేసి ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క స్ఫూర్తిని కాపాడుతారని నేను అందరినీ మనసా వాచ కోరుకుంటూ నా యొక్క ఈ ఉపన్యాసాన్ని విరమించుకుంటున్నాను. ఈ సదావకాశమును ఇచ్చినటువంటి ఈ మీడియా వాళ్లకు, ఇక్కడ హాజరైన సహోదరులకు అందరికి కూడా నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ వేడుకలను శుభాభివందనలు చెల్లించుకొనుచు ముగించుకొనుచున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, రామునికి, వాసవి కన్యకా పరమేశ్వరికి, వాసవి కన్యకా పరమేశ్వరికి జై హింద్.
జై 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 హింద్.
పొట్టి శ్రీరాములకు.
అమరజీవి పొట్టి శ్రీరాములకు, అమరజీవి పొట్టి శ్రీరాములకు, అమరజీవి పొట్టి శ్రీరాములకు.